ఆల్ నమస్తే, welcome back to Pranvika sisters. Beautiful కలెక్షన్తో మరొక్కసారి అయితే మీ ముందుకైతే వచ్చేసాను. కట్ వర్క్తో బెనారసి కోరా ఆర్గాంజా శారీస్ అండి. చాలా బాగుంటాయి. కోరా ఆర్గాంజా కదా, ఎలా ఉంటాయో అనుకున్నారు. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. సూపర్బ్ అంటే సూపర్బ్ అండి. ఎంబ్రాయిడరీ కట్ వర్క్ రావడం వల్ల లుక్ మాత్రం చాలా చాలా బాగుంది. మనము ఫస్ట్ ఒక బ్లూ చూసాం, ఇది ఒక బ్లూ షేడ్, రాయల్ బ్లూ అయిపోయింది కదా, ఇది నేవీ బ్లూ షేడ్లో చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. శారీస్ అంతా స్టైలిష్ లుక్ అయితే ఉంటాయి. కొంచెం స్టైలిష్గా ట్రెండీగా కావాలనుకుంటే కంపల్సరీ ట్రై చేయాల్సిన శారీస్ అనమాట. ఇదిగోండి పళ్ళు పార్ట్, ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుంటారు. శారీ అంతా డిజైన్ ఉండడం వల్ల. ఎల్లో రెడ్ చాలా బాగుంది కదా. అన్నీ కూడా అండి, ఇది అని కాదు కానీ ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా సూపర్ అంటే సూపర్. ఇందాక రెడ్ కాంబినేషన్లో తీసుకున్నాం కదా, ఇది సెల్ఫ్లో తీసుకుంటారు. చాలామంది సెల్ఫ్ అడుగుతున్నారు కదా, ఒక్కసారి ఇది కూడా చూసేయండి. కట్ వర్కే ఇప్పుడు ట్రెండ్. సూపర్బ్ అంటే సూపర్బ్ నిజంగా అండి. ప్రతిదీ కూడా చాలా బాగుంటున్నాయి. క్రీమ్ కలర్ బాగుంది కదా. నెక్స్ట్ వావ్, కలర్ ఎంత బాగుందండి నిజంగా. కలర్ అంటే సీ గ్రీన్ అని చెప్పచ్చు. బాగుంది కదా. ఇది ఇలాంటి శారీస్ వేర్ చేస్తే కొంచెం స్టైలిష్గా ఉంటాము, చూడ్డానికి కూడా. అంటే అందరూ వేర్ చేసినట్లు కాకుండా డిఫరెంట్ కాన్సెప్ట్ కావాలి అనుకుంటే కంపల్సరీ మనం కూడా వేర్ చేయాలి కదా. అసలు ఈ పింక్ చూసారా ఎంత బాగుందో. ఇది అని కాదండి, ఆల్మోస్ట్ అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయి. చెప్పాను కదా, ఫ్యాబ్రిక్ వచ్చేసి బెనారసి కోరా organza, original కం embroidery work sari, green colour ఎంత బాగుందో కదా గ్రీన్ కూడా. ఒకసారి పిక్స్ కూడా యాడ్ చేస్తాను, మీకంటూ ఒక ఐడియా వచ్చేస్తుంది. చూసారా, yellow cream red, like yellow red అన్నాం కదా, అదే కలర్ అండి. వీడియోస్లో మనకు కొంచెం డల్నెస్ వస్తుంది.
ఈ కలర్ ఉందండి, ఎంత బాగుందో నిజంగా. ఇది ఆల్రెడీ కస్టమర్ తీసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యారు. నెక్స్ట్ ఈ కలర్. ఇది అండి ఇవాళ కలెక్షన్. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదే చేత్తో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మరి త్వరగా.